నమస్తే, నేను మీ సతీష్. అధికారం కోల్పోయి మూడు నెలలు పూర్తి కాకముందే జగన్మోహన్ రెడ్డి పార్టీ ఖాళీ అయిపోతున్నట్లుగా కనిపిస్తోంది. మరి తాజాగా ఏదైతే ఇప్పటికే గడిచిన ఎన్నికల ముందర నుంచి కూడా పార్టీ మారతారు, పార్టీ ఫిరాయించిపోతా ఉన్నారు అనేటువంటి ఒక ప్రచారం వస్తూ ఉంది. బాలినేని శ్రీనివాసరెడ్డి మాజీ మంత్రి, మరి గత కొంతకాలంగా పార్టీలో ఎంతో స్తబ్దుగా ఉంటున్నటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి ఎన్నికల సమయంలో మరి ఆ పార్టీ తరఫున పోటీ చేశారు. అయితే ప్రస్తుతం అధికారం కోల్పోయాక ఆయన ఆ పార్టీని వీడబోతా ఉన్నారు. మరి నిన్న జగన్మోహన్ రెడ్డి తోటి ఫైనల్ సిట్టింగ్ అంటే ఆఖరిగా ఆయన సమావేశమైనప్పటికీ అక్కడ చర్చలు కూడా బెడిసికొట్టినాయి, ఏవి కూడా సఫలీకృతం కాలేదు. మరి ఈ నేపథ్యంలోనే ఆయన పార్టీ మారడం ఖాయం అంటూ మరి ఇంతకాలం వైసీపీకి కొమ్ము కాస్తున్నట్లుగా వ్యవహరించినటువంటి నీలి కూలి మీడియా అనేటువంటి పేరు తెచ్చుకున్న కొన్ని మీడియా సంస్థల్లోనే ఈ లీకులు కూడా వస్తున్నటువంటి పరిస్థితి. మరి అదే సమయంలో ఆ పార్టీలో మరొక నేత సామినేని ఉదయ్ భాను, ఆయన కూడా పార్టీని మారబోతున్నారు అనేటువంటి ఒక ప్రచారం అయితే ప్రస్తుతం ఏపీ పొలిటికల్ సర్కిల్స్లో హాట్ టాపిక్గా మారింది. మరి ఏమిటి రాబోయేటువంటి రోజుల్లో వైసీపీ రాజకీయ భవిష్యత్తు ఎలా ఉండబోతా ఉంది అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఆల్రెడీ ఎన్నికలు అయ్యి మూడు నెలలు కాలేదు, ఇంకా ఐదేళ్ల పాటు అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలాగ మనుగడ సాగించగలుగుతుంది అన్నటువంటి చర్చలే జరుగుతున్నటువంటి క్రమంలో ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి, సామినేని ఉదయ్ భాను ఇద్దరూ కూడా పార్టీని వీడబోతున్నారు అని చెప్పి మరి జగన్మోహన్ రెడ్డికి అనుకూల మీడియాగా ఉన్నటువంటి మీడియా సంస్థల్లోనే వాళ్ళు స్క్రోలింగ్స్ వేస్తున్నారు, ఆ వార్తలు కూడా ప్రసారం అవుతున్నాయి, చూస్తున్నాం. మరి ఎలా ఉండబోతోంది భవిష్యత్తు అనుకోవాలి, ఈ పరిణామాన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
జనరల్గా క్రికెట్లో ఫైవ్ డేస్ మ్యాచ్ ఉంటుంది. One day match, limited overs match, twenty twenty ఇవన్నీ వచ్చేసాయి. తర్వాత తర్వాత ఫైవ్ డేస్ మ్యాచ్ అంటే ఇది ఫైవ్ ఇయర్స్ మ్యాచ్గా చూడాలి. ఐదేళ్ళు ఆడాలా. ఏది ఇప్పుడే బిగిన్ అయింది ఆట, ఇంకా ఎంత ఇప్పుడు ఇప్పుడు ఐదేళ్ళు ఆడాల్సిన మ్యాచ్ జగన్మోహన్ రెడ్డి మూడు నెలల్లోనే కుప్పగూలిందా బ్యాటింగ్ అంతా? ఇప్పుడు చూడకపోతే ఇంకా మూడు నెలలు అవ్వలేదు కదా, అంటే మూడు ఓవర్లలోనే ఆల్అవుటా? ఇప్పుడు మూడు నెలలు అంటే మూడు ఓవర్లు అంటే మూడు ఓవర్లలో కుప్పగూలిన టీముని నువ్వు చూసావా? ఆడలేక వీళ్ళు ఆల్అవుట్ అవుతున్నారా? అసలు బ్యాటే పట్టుకోవట్లేదు, ప్యాడ్లు కట్టుకోవటం లేదు, బ్యాటింగ్ అసలు పిచ్ మీదకి రావడం లేదు, ఎవడి వికెట్ ఆడు కొట్టేసుకుంటున్నారు. అంటే హిట్ వికెట్ అయిపోయి అవుట్ అయ్యి వెళ్ళిపోతున్నారు, భయపడుతున్నారు. ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? ఇంత నాసిరకం బ్యాటింగ్ నేను ఎప్పుడు చూడలే రాజకీయాల్లో. జగన్మోహన్ రెడ్డి ఇవాళ తాజా వార్త ఏమన్నారు మీరు? ఇప్పుడు సామినేని ఉదయభాను సరే, నెక్స్ట్ అసలు బాలినేని శ్రీనివాస్ రెడ్డి వాళ్ళ సొంత మీడియాలోనే ఆయన మరి నిన్న సిట్టింగ్ అదేదో ఫెయిల్ అయింది, చర్చలు విఫలమయ్యాయి. జగన్మోహన్ రెడ్డిని కలిశాడు. ఇప్పుడు బాలినేని పార్టీ మారుతున్నాడు అనేది ఇప్పుడు కాదు, ఓ అతను కోపం వచ్చినప్పుడల్లా అది వదులుతూ ఉంటాడు. నువ్వు కూడా అనేక వీడియోలు చేసి ఉంటావు. ఏది ఎన్నికలకు ముందు పార్టీ మారుతున్నాడని వదులుతాడు, ఎన్నికలు అయిన తర్వాత ఇప్పుడు ఓడిపోయాడు. ఆఫ్ కోర్స్ అది వేరే విషయం. మరోవైపు బాలినేని శ్రీనివాసరెడ్డి ఒక పెద్ద ఫైట్ చేస్తున్నాడు, ఈవీఎంల మీదే పోరాటం చేస్తున్నాడు. ఏది ఐదు లక్షలు అంత కట్టాడు డబ్బు కూడా. అసలు ఈవీఎంలు అదేదో రకరకాలుగా ఇద్దరు ముగ్గురు కట్టించి నిన్నటిదాకా ఆ చర్చ. ఏది ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి మరి పార్టీ మారితే ఇంకెవరుంటారు జగన్మోహన్ రెడ్డి పార్టీలో? సొంత బంధువు ఏది సుబ్బారెడ్డి మీద కోపమా, జగన్మోహన్ రెడ్డి మీద కోపమా, పంచాయతీ సెటిల్మెంట్లలో తేడానా, కొల్లగొట్టిన భూముల్లో తేడా వచ్చిందా, ఇస్తానన్నది జగన్మోహన్ రెడ్డి ఇవ్వలేదా, తీరుస్తానన్నటువంటి అప్పులు తీర్చలేదా? ఎందుకంటే బాలినేని శ్రీనివాసరెడ్డి మీద చాలా ఆరోపణలు ఉన్నాయి. ఆయన ఏదో సిలోన్ పోతాడని, అక్కడ తర్వాత ఏదో పేకాట రకరకాల ఇది మధ్య హైదరాబాద్లో కూడా చూసాం. ఇట్లాగే ఒకసారి అలిగి వచ్చేసినట్టున్నాడు, ఏదో సినిమా చూస్తా సినిమా హాల్లో కనపడ్డాడని, లేకపోతే ఏదో షాపింగ్ మాల్లో కనపడ్డాడని. బాలినేని శ్రీనివాసరెడ్డి ఉన్నా పోయినా సరే what next? ఆయన అడుగులు ఏ పార్టీలో పడతాయంటారు? బీజేపీలో చేరతారా, జనసేనలో చేరతారా? ఇంతకుముందే వచ్చింది బాలినేని అసలు జనసేనలో చేరుతున్నాడని, చేరిపోయాడని ఎవరితో మాట్లాడుకున్నారని. ఆయన వియ్యంకుడు కూడా ఎవరో ఉన్నారు విశాఖపట్నంలో, ఆయన కూడా ఏదో రియల్ ఎస్టేటు అదో పెద్ద స్కాములే ఉన్నాయి, అతను మాట్లాడాడని అన్నారు. సామినేని ఉదయభాను మళ్ళా లేటెస్టా తాజా వార్త ఏంటి, సామినేని ఉదయభాను జనసేనతో టచ్లోకి వెళ్తున్నాడు అంటే ఇక ఈ పార్టీకి భవిష్యత్తు లేదు. జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుంటే రాజకీయ భవిష్యత్తు శూన్యం అని ఇవాళ వచ్చేసింది. నాలుగు నెలల్లోనే ఇంతమందిలో ఈ నైరాశ్యం, ఇంతమందిలో ఈ అసహనం అంటే కారణం ఏంటి? ఇతను పార్టీ నడిపే శక్తి ఇతని దగ్గర లేదు. అంటే శక్తి అంటే నీకు ధనం ఉండొచ్చు, కానీ క్రెడిబిలిటీ కోల్పోయాడు, పరపతి కోల్పోయాడు. అసలు కుటుంబ సభ్యులే ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఉండకూడదు, ఆ పార్టీ ఉండకూడదని ఇవాళ షర్మిల, సునీత, సౌభాగ్యమ్మ, చివరికి అసలు విజయమ్మ కూడా. మరి ఇంకెవరుంటారు ఇక? జగన్మోహన్ రెడ్డి కుటుంబమే, ఆయన సొంత కుటుంబమే ఆయన్ని తిరస్కరిస్తే పార్టీలో ఎంపీలు ఎమ్మెల్యేలు తిరస్కరించడంలో తప్పే ఉంది సతీష్. మనం చూసాం రాజ్యసభలో కూడా పదకొండు మంది సభ్యులు ఏమయ్యారు? ఇద్దరు జంప్. మోపిదేవి రమణరావు, మోపిదేవి వెంకటరమణరావు ఎవరు అసలు అతను? జగన్మోహన్ రెడ్డి అసలు వాళ్ళిద్దరిని వేరు చేయలేము. జగనే మోపిదేవి, మోపిదేవే జగన్.
ఆ జైలుకు కూడా వెళ్ళాడు కదా జగన్ కోసం, మంత్రి పదవే వదిలేసుకున్నాడు. సరే, తర్వాత పార్టీలో చేర్చుకున్నారు, అతనికి ఏదో ఓడిపోయినా ఎమ్మెల్సీ ఇచ్చాడు, మంత్రి చేశాడు. కానీ అతన్ని ఏం చేశాడు, ఎంత అవమానించాడు. అతని నియోజకవర్గంలో తప్పించటం కోసం, అడ్డు తప్పించుకోవటం కోసం రాజ్యసభకు పంపాడని అతని తీవ్ర ఆవేశం. మొన్న చూసాము ఏ స్టేట్మెంట్ ఇచ్చాడో కూడా. అంటే మోపిదేవి లాంటి వాళ్ళల్లోనే జగన్ పట్ల అంత వ్యతిరేకత, విరక్తి, అసంతృప్తి వచ్చాయంటే బాలినేనిలో రావటంలో తప్పే ఉంది. ఇవాళ రాజ్యసభలో ఒకడే ఉంటాడని, పది మంది ఖాళీ అని, ఆ ఒక్కడు సొంత బాబాయ్ బినామీ ఐవి సుబ్బారెడ్డి మాత్రమేనని. ఎందుకంటే మొన్న ఏదో ఛానల్ డిబేట్లో వాళ్ళ నాయకుడు వైసీపీ ఆయన రవిచంద్రారెడ్డి మాట్లాడాడు, విజయసాయిరెడ్డిని తిట్టాడు. ఏంటి ఇట్లా ఇద్దరిద్దరిని పంపటం ఎందుకు, మోపిదేవి బీడా మస్తాన్ రావు పంపటం ఎందుకు, నువ్వే బావచ్చు కదా విజయసాయిరెడ్డి, ఈ మొత్తం వెనక విజయసాయిరెడ్డి అన్నాడు. అంటే విజయసాయిరెడ్డి కూడా అసలు కొంతకాలంగా అదృశ్యం మనం చూసాం. మొత్తం పరిమళనత్వాన్ని are Krishnaiah, course Krishnaiah ఖండిస్తే ఖండించవచ్చు, నిరంజన్ రెడ్డి వీళ్ళంతా కూడా బీజేపీలో మాట్లాడుకున్నారని, ఇద్దరు రాజ్యసభ సభ్యులు జనసేనతో టచ్లోకి వెళ్ళారని, ఐదుగురు అసలు టీడీపీలో చేరుతున్నారని మనం చూసాం. కౌన్సిల్లో ఈ ఇద్దరు రాజ్యసభ సభ్యులు రాజీనామా చేసినప్పుడే ఇద్దరు కౌన్సిల్ రాజీనామా. బల్లి కళ్యాణ్ చక్రవర్తి దుర్గాప్రసాద్ కొడుకు, నెక్స్ట్ కుర్రి కర్రి పద్మశ్రీ ఎవరో ఒక ఆమె. నిన్న పద్మశ్రీ వచ్చి చంద్రబాబును లోకేష్ను కలిసినట్టుంది. అంతకుముందు మనం చూసాం ఆ డిప్యూటీ మేయర్ ఎవరో ముస్లిం మహిళ లోకేష్ని కలిసింది, ఫరూక్ని కలిసింది. అంటే కౌన్సిల్లో మిగిలేది ఒక్కడేనా? ఎవరు? బొత్స సత్యనారాయణ. అసలు ఆయన వెళ్ళిపోతాడు, వీళ్ళందరినీ తీసుకుని కాంగ్రెస్లో కట్టున్నారు. ఇప్పుడు ఇవాళ గంటా శ్రీనివాసరావు కూడా ఒక మాట అన్నాడు ఈరోజు ప్రెస్ మీట్లో. ఏమన్నాడు? ఉన్న పదకొండు మంది ఎమ్మెల్యేల్లో మిగిలేది ఒకడే అన్నాడు. ఎవరు? జగన్మోహన్ రెడ్డి తప్ప ఇంకెవరు మిగలరు, మొత్తం చంద్రసేనలో చేరతారన్నాడు. పది మంది చంద్రసేన అంటే నాకు అర్థం కావాలి, అంటే ఏంటి, తెలుగుదేశం జనసేనలో చేరిపోతున్నారా? అటు అసెంబ్లీలో, ఇటు రాజ్యసభలో, అటు కౌన్సిల్లో, లోక్సభలో కూడా ఆయన బినామీ పార్ట్నరు మిథున్ రెడ్డి ఒక్కడే మిగులుతాడని. జగన్మోహన్ రెడ్డి ఈ పార్టీని నడపటం వల్లగాకే, శక్తి లేకే, పరపతి పోయింది, క్రెడిబిలిటీ పోయిందనే ఈ అక్కసు, ఈ అసహనంతో ఇక్కడ ఉండకుండా, జనంలో తిరగకుండా బెంగళూరు వెళ్ళిపోవటం, లేకపోతే లండన్ పోతానంటాం, బెంగళూరు వెళ్ళి విలీనం కోసం చర్చలు, కాంగ్రెస్ పార్టీలో కలిపేస్తాడని మనం వార్తలు వింటున్నాం. శివకుమార్తో అతను టచ్లోకి వెళ్ళాడని, ఏదో పెద్ద ట్రీట్ అక్కడ బెంగళూరులో కాంగ్రెస్ నాయకులకి విందు రాజకీయాలని. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఈ పరిస్థితికి కారణం అతనే. అందుకే ఇవాళ అతని పట్ల ఎటువంటి సానుభూతి కూడా ప్రజల్లోకి రావడం లేదంటే కారణం అన్నమాట. సానుభూతికే అనర్హుడుగా చివరికి సింపతి స్టార్ మిగిలిపోయాడు.
రైట్, ఇది చూస్తున్నాం కదా, జగన్మోహన్ రెడ్డి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడుతూ ఈ రోజున నాయకులు ఈ రకంగా పార్టీని వదిలి బయటకు వెళ్ళడం అంతా కూడా జగన్మోహన్ రెడ్డి చేసుకున్నటువంటి స్వయంకృత అపరాధం. ఇది కేవలం ట్రైలర్ మాత్రమే. ఇక రాబోయేటువంటి రోజుల్లో పూర్తి సినిమా జగన్మోహన్ రెడ్డికి కనిపించబోతా ఉంది. మరి ఆ సినిమాలో జగన్మోహన్ రెడ్డి ఒక్కడే సింపతి స్టార్గా ఆ పార్టీలో ఏకైక లీడర్గా మిగలబోతా ఉన్నాడు అన్నటువంటి భావన కూడా సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్తే.